చంద్రబాబు నాయుడు గారి ఆశస్సులతో మొన్న ఎన్నికలు గెలవడం జరిగింది మరి అదేవిధంగా చెప్పిన రచ్చబండ మరియు ఇతర కార్యక్రమాల ద్వారా సామాన్య ప్రజలకు కూడా బాగా పరిచయం వ్యక్తి అటువంటి వ్యక్తి ఇక్కడ డిప్యూటీ స్పీకర్గా పనిచేయడం మనందరికీ కూడా ఆనందదాయకం మరి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రాజుగారు ఇంకా బ్రహ్మాండంగా పనిచేసి స్థిరస్థాయిగా మీ పేరుండిపోయే విధంగా పనిచేసే అవకాశాన్ని భగవంతుడు మీకు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్ సార్ బాబు గారు కళ్యాణ్ గారు మనోహర్ గారు